స్వామిశరణం. ఈ నెల ఎనిమిదిన అనగా రేపు గురువారం శ్రీరాంపూర్ కాలనీ ప్రగతి స్టేడియంలో అయ్యప్ప స్వాములు జిల్లా స్థాయిలో పెద్దపల్లి, కరీంనగర్, Mancherial, ఆసిఫాబాద్ జిల్లాల పరిసరాల ప్రాంతాల నుండి శ్రీరాంపూర్ కాలనీ వాసులు, శ్రీరాంపూర్ కాలనీ అయ్యప్ప భక్తులు, అయ్యప్ప స్వాములు, గురుస్వాములు కొండ శ్రీనివాస్ గురుస్వామి, బొడ్డు లక్ష్మణ్ గురుస్వామి, రామలింగం గురుస్వామి, రాయమౌళి గురుస్వామి ఆధ్వర్యంలో శ్రీరాంపూర్ కాలనీ ప్రగతి స్టేడియంలో అయ్యప్ప స్వాములు సామూహికంగా మండల మహాపడి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమానికి కేరళకు చెందిన తాంత్రికులు సంజీవ నంబూద్రి గురుస్వామిచే తాంత్రిక పూజా విధానం శబరిమలలో సాక్షాత్తు శబరిమలలో దివ్య పదినెట్టంబడికి నిర్వహించే లాంటి పూజా కార్యక్రమం కలశాల పూజతో పాటు శ్రీరాంపూర్లో కాలనీ ప్రగతి స్టేడియంలో అయ్యప్ప స్వాములచే వారి యొక్క పాప ప్రక్షాళనకు లోక కళ్యాణార్థం స్వా అయ్యప్ప స్వాముల అగ్నిగుండాలు నిప్పుల్లో అయ్యప్ప స్వాములు నడిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా కను కన్నుల విందుగా జరుగుతుంది. అయ్యప్ప స్వాములు కాలనీ సిసిసి శ్రీరాంపూర్ ప్రాంతాల అయ్యప్ప స్వాములు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.